గురాల రాజు భార్య శాంతివతి దేవి. శాంతివతి కన్న కొడుకు శారడు పోగుల గంగురాజు. ఎర్రగొల్ల కులంలో ఓ రాజు పుట్టంగా ఓ రాజు మరణం అంటే కొడుకు ముఖం తండ్రి ముఖం, కొడుకు పుట్టి తండ్రి ముఖము చూడక ముందుకే తండ్రి మరణం అయిపోతాండు. ఎర్రగొల్ల వారి తంతల్లా అడిగి ఏడో తంత గడవట్టెనా, కొడుకు ముఖము చూడక ముందుకే తండ్రి మరణం అయిపోవట్టేనా. ఇక ఉత్తరాది కాండము పర్వతమమ్మ. మరి స్వామి మాణిక్య ప్రభను పెళ్లి చేసుకున్నాడు. మాణిక్య ప్రభ గర్భాన పాపం అటువంటి పుత్ర సంతాన ఫలం లేకపాయన. తన తోడ పుట్టిన అటువంటి చూసినవా చంద్రప్రభను అటువంటి పెళ్లి చేసుకున్నాడు. చంద్రప్రభ కూడా సంతాన ఫలం లేకపాయే. ఇద్దరు భార్యలు చేసుకుంటే సంతాన ఫలం లేకపాయే. అరే ఏ తల్లికైనా ఏ తండ్రికైనా కొడుకుల గణాల కోటి విరదిల్లాల బిడ్డల గణాల పెద్దాలుగా పేరు పొందాలన్నారు. మరి అటువంటి మాత్రమే సూర్యప్రభ చంద్రప్రభ గర్భాన ఓ మాణిక్యప్రభ గర్భాన సంతాన ఫలం లేకపాయన. మరి వీళ్ళిద్దరికి సంతానం లేకుండా ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని సూర్యప్రభ అనే అమ్మాయిని లగ్నం వేసుకున్నాడు. ఆ సూర్యప్రభ గర్భాన కొడుకులు కాకపోతారా బిడ్డలు కాకపోతారా అని 7 2 ఏళ్ళు 3 ఏళ్ళు 4 ఏళ్ళు 5 6 ఏళ్ళు 6 ఏళ్ళు 7 ఏళ్ళు కూడా 13 ఏళ్ళు సూర్యప్రభ చూసిన సంతాన ఫలం అయితే లేకపోయారా. ముగ్గురు భార్యలు చేసుకున్నాక వాళ్ళ గర్భాన సంతానం లేదా? ఏ భార్య భర్తలు కలిసి ఏ ఊరి అయినా ఏ పల్లె అయినా నీ గర్భాన కలిగిన వాళ్ళు కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది అనగాబట్టేనా. ముగ్గురు భార్యలు చేసుకుంటే ఏ భార్య కొడుకులు కనదా ఏ భార్య బిడ్డలు కనకపాయనమ్మా. ఎందుకురా నా కొట్టు జన్మ పాడవడా, ఏ ఊరికి అయినా ఏ పల్లె అయినా కొడుకులందరూ బిడ్డలందరూ అన్నాడు కాబట్టి సంపాదించిన ధనం అడగపోయి ధాన్యం అడగపోయి ఎండి బంగారం అడగపాయనా. రాజు గంగరాజు కాదు మాయమ్మ. ఇక సీలేరు ఒడ్డుకు పాలేరు ఒడ్డుకు ఆవులగాత ఉన్నాడమ్మా. ఆవుల కాసే రాజు ఓ భార్య కాకుండా ఓ భార్యకు సంతానం అయిందో ఏమో అని ఆవుల కాడు బోయిలారా సల్లకూడి కాసపడ్డ సవకోటు బోయిలారా నేను వచ్చేదాకా ఆవులు పైలమన్నాడు గోగులు పైలమన్నాడు.
అరే రాజు బయలు వెళ్ళిండే నారామా నా దేవా, రాజు బయలు వెళ్ళిండే నారామా, నేను వాడవాడలు వెళ్ళినా నారామా నా దేవా, మారు మేడలు వెళ్ళిండే నారామా నా దేవా. నిరడి మళ్ళీలు వేణి పోగలాడలు బొడ్డు సావడా బరగ బరగ విద్దలు బంగారు మేడల ఏరవత్త ఉన్నాడు. మరి ఒక్కరు కాదు ఇద్దరు కాదు నాకు ముగ్గురు భార్యలు, అందరికల్లా చిన్న భార్య ప్రేమ కల్ల భార్య సూర్యప్రభదేవి. ముందుగా చిన్న భార్యలు వెళ్తానన్నాడే అమ్మా. బామా సూర్యప్రభదేవి, బామా సూర్యప్రభదేవి,
రామ రామ రఘునందన దేవి శారదా. గుడిగుడి మంతులార గుణమంతులార గురుచున్న పెద్దలార ఓ గుణమంతులారా, అదిగో చెప్పేది ఒగ్గులు వినేది లోకులు వినండి జనలార గీ పుణ్య శాస్త్రమైనా. ఆనాటి ఎతల ఈనాటి కథలు, ఈనాటి కథలే ఆనాటి ఎతలన్నారమ్మా. బడికి పోయినోళ్ళు ఈత చదువు అర్థం కాదు, కథ కాడి ఖర్చులోళ్ళు ఈత కథ అర్థం కాదు తల్లులారా. కథ అయిన ఒకటే, ఎతైన ఒకటే, సంసారమైన ఒకటే, భర్త భాగవతమైన ఒకటే తల్లులారా. ఓ రామ ఓ కొమ్మ ఓ నీలవేణి తుంగభద్రకాలు తులసాడవమ్మ సక్కరియా తల్లి సూర్యప్రభాదేవినే అమ్మా.
సూర్యప్రభ.
చేసుకున్న భర్త ఇంటి ముందు కచ్చి భార్యని పేరు పెట్టి పిలువంగ భర్త మాట శివున పెట్టానమ్మా. నా భర్త వచ్చిండు ఎడ్డివాడు భర్తను ఎక్కిరివ్వరాదు, గుడ్డివాడు భర్తను గురిపివ్వరాదు, ముసలవాడు భర్తని మూతు పోట్లు పడవరాదంటారు. ఎడ్డైనా గుడ్డైనా నా భర్త నాకు ప్రత్యక్షత ఏమనుకుంటారా అని ఒక సీత నీళ్ళు ఒక సీత నీ వల్లి ఐవర్తి కైవర్తి యాక నీ వల్లి పట్టుకున్నదమ్మా. భర్తకెదురుంగా బయలుదేరింది బాల ఇవ్వరాని ఎట్లా వస్తున్నదమ్మా. పున్నాప వెన్నెల వరలో పూసికాయంగా, అమాస వెన్నెల వరలో ఆగికాయంగా. అరడే పునాప వెన్నెల వరలో పూసికాయంగా, అమాస వెన్నెల వరలో ఆగికాయంగా. అరడర వెన్నెలకు దాటి వరలో కన్నేదారు ధర్మడమే వరలో తగ్గున మెరిసే. బీరకాయ నిండా వరలో బియ్యం పోసి రమ్మని పిలిచింది వరలో రమ్మని సాని. అరరే పల్లె పల్లెలు తిరిగి వరలో పల్లెలు తిరిగి పల్లెలు రెండు చూసి వరలో పడసు కాంతలను. ఆ దేశ దేశాలు తిరిగి వరలో దేశాలు తిరిగి చూసి వరలో దేవకాంతలను. భర్త ఉన్న బేటీకి తల్లి రానవచ్చినాదా, పలపల తిరిగేరా తల్లి వందనాలు చేసే. భర్త వత్తనే భర్త ప్రాణాల కాడ కొలువు రమ్మా. తల్లి కూడి ప్రాణమైన తల్లి గడగబట్టనమ్మా, కుడి శంపకురుల తోటి కుడి శుద్ధి పెట్టే. అమ్మ ఎడమ ప్రాణమైన తల్లి గడగబట్టనమ్మా, ఎడమ చెంపకురుల తోటి ఎడమ శుద్ధి పెట్టే. అయినా ఈ కాళ్ళు పాడవాడా అత్త అతని మీద పెట్టబట్టే అయినా ఆడోళ్ళు అంటే గింతలుగా తక్కువరా.
నువ్వు ప్రేమ కళ్ళ భార్య అవుతావా నా అయిన నీకు ప్రేమ ఉన్నదా లేదా, నేనంటే నీకు ఇష్టమేనా లేదా, కడుగుతావా కడగవని కాలు పెట్టినా దీనికేమో తప్పమ్మా. అయినా నువ్వు కడిగేదానివి కాదా, నేను కడిగించుకున్నటోని కాదా, నువ్వు భార్యవు కాదా, నేను భర్తను కాదా పిల్ల.
ఇక నువ్వు భర్తవైతే నన్ను భార్యనైతే రోజు మీదే కడతావు, రోజు కడగన్నా. ఆయన గిన్ని లక్షలు ఎత్తి రోజు కడిగన్నా.
నువ్వు ఎన్ని లక్షలు తెచ్చినా కుండల్లో వంట చేసేదానివే కానీ కుర్చీ మీద కూర్చొని పెత్తనం చేసేదానివి కాదు. ఎన్ని లక్షలు తెచ్చినా ఇంటి ముందర ఊడవక తప్పదు, ఇంట్లో వంట చేయక తప్పదమ్మా. మొగోడంటే ఏ పదార్లు తిరిగినా మొగ పురుగు జగ పురుగు వాని జన్మ బదట్ల వారేసిన బంగారు పురుగు అన్నారు.
మొగ పురుగు జగ పురుగు బజార్లు వేసిన బంగారు పురుగని నువ్వు అనంగానే మగోళ్ళు సంబరపడతారు కావచ్చు. కానీ బగ్గదాగి నడి రోడ్డు అంటే మీద కుక్కలు తవోసిపోయిన దిక్కే ఉండదు.
ఎంత అదృష్టవంతులకైతే కుక్కుత్తమయ్యానికి.
మోగోళ్ళు మోగోళ్ళు అంటారు కానీ బగ్గదాగి నడి రోడ్డు వినమంటే మీద కుక్కలు తవోసిపోతాయి. ఆగో అటువంటి జగత్తుకి ఆడదే మూలమన్నారయ్యా. ఆడదానితోటే సృష్టి సృష్టి అటువంటి ఆడదానితోటి అన్ని అంటారయ్యా. ఆడలేని ఇల్లు గాడిదలు కొట్టమన్నారు నాదా. భర్త ప్రాణాలు కడుక్కోని పైన తల్లుకోని భర్తను తీసుకోని భవనాల వేడికైనా అమ్మ భర్తను తీసుకున్నదమ్మా దైవామా వరమా. ఆ భవనాల వేడికత్తదమ్మా దైవా అమ్మా భవనాల వేడికచ్చినారే దైవామా వరమా. భర్తను తీసుకోని భవనాల వేడికొచ్చింది ఆ తల్లి చూడు సూర్యప్రభదేవి. తనవారి మేము సరవల్ల వంటలు వీటి వారి మేము పిన్నల వంటలు కర్రవు పెరుగులు కరిగే పచ్చళ్ళు వేసిందమ్మ. తల్లి అన్నమును తయారు చేసినది దైవామా వరా. అన్నమల్లా పట్టుకున్నది.
అన్నం పట్టుకొని చెకిబికి చెకిబికి భర్త వీడిగా తిని తల్లి సూర్యప్రభ. నాదా కురుచుండు ప్రాణనాథ నీవు దైవామా వరమా. భర్తను గురుచుండబెట్టినాదే దైవామా వరమా. భర్తను గురుచుండబెట్టి ఎరడాకి సార వరుషిందమ్మా. తల్లి అన్న వల్ల తాను పెట్టబట్టే దైవామా వరమా.
నీ అన్నం చల్లకుండా నీ అన్నం సున్నంగానే కదనే.
ఉండి పెడతానవా లేక పెడతానవా?
ఉండి పెడతానవా లేక పెడతానవా?
ఒక్కసారి లొట్టుకునే కొట్టుకుంటే అది వచ్చి అల్లవాడే.
ఒక్కసారి లొట్టుకుని కొట్టుకుంటే అదే చల్లవాడు అన్నరా.
అయ్యా కంచె పులుసు పడ్డ కాంచి కన్నంత బగ్గ బగ్గ మండతలేదా?
నీ కూర చల్లగుండా నీ పులుసు చల్లగుండా గీత ఇంకా బొక్కలు అరగలేవు ఇంకా.
ఇంత తినిపోతే ఆకలి అయితే మాకేం అర్థం అవుతుంది?
అయితే మంచిగా ఇద్దరాల మొదలని దగ్గర గుజ్జు కట్టుకొని తినాలి కానీ గింత పులుసు పెడితే లొడలొడ పట్టి ఇటు వచ్చి అటు వెళ్ళబట్టి లొట్టుకుని పట్టుకుని లట్టుకుని వచ్చే కారం అంతా కంట్లో పడే బగ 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 మండబట్టే. ఇది తేజ కారమా, గుంటూరు కారమా, వరంగల్ కారమా, ఏం కారం వేసినావు? నీ దగ్గర ఏమన్నా ఆడదాని రీతి ఉన్నదా అని గిట్లే నాన్న అన్నం పెట్టి శాఖం ఎత్తే
ఏంటిది ఏమన్నా ఆడదాని రీత? ఓహో మాసాల్తి నల్ల మొక్కపొడు ఉన్నావు, కవిరిచిన కర్రె పందునట్టు నవ్వు దిక్కు వాళ్ళోడ.
ఏదో దేవుడు ఇచ్చినట్టున్నది.
ఎటన్నం పెడతానా నీ దగ్గర ఆడదాని రీతి ఉన్నదా అంటే ఏమన్నట్టు? నువ్వు ఆడదాను అయితే నీ అమ్మయ్య తీసి ఇగో గిసోంటానికి చిన్న పెళ్లి ఎత్తే నీ అత్తగారి ఇంటికాడ నీ మొగరికి అన్నం పెట్టంగా ఎట్లా పెట్టాలన్న సంగతి ఏర్పాటు ఉండు. గిసోంటి కొంచెం పని మనకు అతోళ్ళు వస్తారంటే 2 కిలోల వైట్ రైస్ ఆయా, పప్పాయ షారాయ, కోడిగుడ్ల ఎత్తాన తినరాదిగా పెరగాయ. ఆ ఇయ్యాల సుడు సుడు అని మీ పొట్టి చెల్లి ఇక్కడ కూర్చున్నది, మీ పొట్టి బావ ఇక్కడ కూర్చున్నాడు, ఏత్తన తినరాదు.
ఇద్దరు పెట్టలేరా?
అయ్యా
మీ సాట కూడా వచ్చాం ఇక్కడ కూర్చుని ఇగిలించుకుంటా.
మీ బావా
అయితే ఇలా మా చెల్లిని మా బావ వచ్చిరా నేనా నీ కుట్రా?
కుట్రా అంటే ఎప్పటికా నెలకు 2 సార్లు వస్తారా?
అరే అమ్మగారిల్లు మంచిగా పెట్టిపోసిన వాళ్ళు అయితే నెలకు 2 సార్లు వస్తారు, 3 సార్లు వస్తారు. పెట్టిపోయిన వాళ్ళు అయితే ఏడాదికో 6 నెలలకో ఒకసారి వస్తారు.
అత్త అత్తరు లేకపోతే లేదు.
అత్త లేకుండా లేదు. పెట్టి నీళ్ళు తలుచుకుంటారు కానీ పెట్ట నీళ్ళు తలుచుకుంటారు ఎవరన్నా.
ఆ తలుచుకున్నాడు వేరే, ఈ తలుచుకున్నాడు వేరే. ఎత్తాన తినిగా
ఆకలైనా కడుపుకైనా ఆకలైనా కడుపుకైనా అన్నవాళ్ళ తింటరా.
ఆకలైనా గడుపుకైనా
తొలిబుక్క తింటాడట, తొలి తింటాడట, మలిబుక్క తింటాడు.
తొలుబుక్క తింటడమ్మా తింటడే అమ్మా, తొలుబుక్క తింటడమ్మా.
తొలిబుక్క మలిబుక్క పొద్దున పొద్దున నా భార్య సూర్యప్రభ నా ఇంటికి నా దగ్గర కూర్చొని బుక్క కుక్క మాట లెక్క పెట్టుకుంటా చెప్పేదమ్మా. ఇవాళ ఒకటంటలేదు, రెండంటలేదు, ఇదేమి చిత్రం, ఇదేమి కలిమాయరా. అయ్యో భార్య పెట్టి నన్ను చూసినవా కడపెండ తింటా ఉన్నాడట. భార్య పెట్టి నన్ను కడపెండ తిని చేయమూతి శుద్ధి పెట్టనే అమ్మా. ఆ చేయమూతి శుద్ధి పెట్టుకున్న రాదనుకున్నాడు. మరి ఎందుకొరకు చిన్నదైనవే సూర్యప్రభదేవి అని అడగకుండా నా భార్య ఎంత బాధపడుతుందో. అరే మరి ఇప్పటికప్పటికన్నారు తింటేనేమో తిరుపతి లడ్డు, తీపేమో తెలుసులన్నారు, దిగుతే బాయిలు పోతుందో తెలుసులన్నారు, మందలించి మాట్లాడితే ఆడిదాని మరో తెలుసులన్నారే అమ్మా. అరే రే మగవారో చిన్నదానా, మగవారో చిన్నదానా, మగవారో చిన్నదానా, మాట చెప్పవే బామ, మగవారో చిన్నదానా, ఏ కోమలి ఎందుకొరకు, ఆహా కోమలి ఎందుకొరకు చిన్న ఓతివే బామ, కోమలి చీరాలు నీకు లేక చిన్న ఓతివా బామ, చీరాలు నీకు లేక, రైకాలు నీకు లేక, ఇలా రైకాలు నీకు లేక రంది పోతీవా బామ, రైకాలు నీకు లేక. ఎలాంటి మగవాడైనా పనిపాటు పోయే వరకు ఇంట్లో ఆడి కిలకిల కిలకిల నవ్వుకుంటా ఉండాలి. ఆడిది కిలకిల కిలకిల నవ్వుకుంటుంటే మగవాడు చేసిన కట్టం అడిగిన మర్చిపోతాడట. ఇప్పటికప్పటికన్నారు మొఖం మార్చిన ఆడిది మొగని కీడు అన్నారు. ఇల్లు దూడి ఇల్లు అల్లి దూడి ఇంటి లక్ష్మి పంతులు ఎప్పుడు అన్నారు.
కడగల్ల ముఖము కడిగిన శృంగారమే, కడగకున్న శృంగారమే అన్నారు. మనిషికేమో రంది దాకా రాదు, కట్టెకి పిప్పి దాకా రాదన్నారు బామ. పిప్పిదలు ఎనకట్టే ఎట్లా ఖరాబ్ అవుతుందో
మీరు ఆగురే అని చెప్తాడు ఆయన అత్తడు ఆగు.
చెప్పే. ఆగు ఆగు, ఏంటిదే ఇప్పుడు పన్నా ఆయన పక్కేసుకొని పన్నా ఇక్కడ
నైట్ అంతా చెప్పి అదే. కథలు ఉండేదేనా? అది కథలు ఉండేదేనా?
ఇక్కడ పక్కేసుకొని పన్నట్టు కనబడుతుంది. మాట్లాడద్దు, అట్లా మాట్లాడద్దు, స్టైల్ చేయద్దు, అట్లా స్టైల్ చేసి మాట్లాడద్దు అంటాను.
ఆ.
ఎందుకోరా కంట నీవు నిన్న పోతీవే బాబా, ఎందుకోరా కంట నీవు? ఇప్పటికప్పుడు కళ్ళ ముఖం మాసినారు.